ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి ఆర్థర్ ఆస్బోర్న్ గారి గురించి మిగిలిన భాగం ఈరోజు. నేను ఆస్బోర్న్ గృహానికి వెళ్ళి ఒక సాంవత్సరిక పత్రికను గనక నడిపినట్లయితే ఆశ్రమానికి ఆర్థిక వెసులుబాటు కలుగటమే కాక భక్తులకు ప్రస్తుత ఆశ్రమ కార్యకలాపాలను గురించి తెలియజేయవచ్చని వివరించాను. నేను ఆయన ఆశీస్సులను, చక్కటి సహకారాన్ని అందించమని కోరాను. ఆయన చాలా శ్రద్ధగా విని చివర్లో నా చేతులు పట్టుకొని ఆనంద బాష్పాలని రాల్చారు. ఆయన అంతగా ఉద్వేగంతో ఉండటం నేనెప్పుడూ చూడలేదు కనుక నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన నాతో, గణేశన్, మీరు ఎటువంటి భాగ్యమును నాకు ఇవాళ కలిగించారో మీకు తెలియదు. కొద్ది వారాల కిందట నా కలలో భగవాన్ కనిపించారు. నేను ఆయనకు మోకరిల్లినప్పుడు ఆయన ఏదో ఒక పత్రిక కాపీలను కొన్నింటిని నా చేతికిచ్చి తీసుకోమన్నారు. నేను ఆయన నన్ను సంపాదకునిగా ఉండమని చెబుతున్నారని అర్థం చేసుకున్నా. నేను నా సద్గురువు ఆజ్ఞను పాటించాలి. ఏ భారతీయ పత్రికకు నేను పనికి వస్తాను? మా అన్నగారు ఒక ప్రముఖ బ్రిటిష్ ఆంగ్ల పత్రికకు సంపాదకులు. నేను ఆయన వద్ద ఉద్యోగంలో చేరాలా? నాకు అరుణాచలం వీడి వెళ్ళాలంటే బాధ కలుగుతుంది. కానీ భగవాన్ ఉద్దేశం అదే అయితే నేను అరుణాచలం వీడటానికి కూడా సిద్ధమే. నాకిప్పుడు భగవాన్ ఉద్దేశం తెలిసింది. ఎంత సంతోషకరమైన విషయం ఇది. ఆస్బోర్న్ చాలా ఉత్సాహంగా కొనసాగించారు. గణేశన్, నీకు తెలుసా, భగవాన్ జీవించి ఉన్నప్పుడు ఆ పిమ్మట కూడా చాలామంది నన్ను ఒక ఆశ్రమ పత్రిక నడిపించమని కోరారు. నేను పదే పదే తిరస్కరించాను. భగవాన్ బోధ ఆచరణ కొరకేనంటూ. అది చాలా క్లుప్తమైంది, సంగ్రహమైంది. దాని గురించి వరుసగా నెలల తరబడి రాయడం కష్టం. భక్తులకు భక్తులను నిరా నిరుత్సాహపరచానని తెలుసు, కానీ ఆ విషయంలో స్థిరంగా ఉన్నాను. కానీ భగవాన్ తన ఆత్మ విచారణ మార్గాన్ని ఈ పత్రిక ద్వారా వ్యాప్తి చెందించమని ఆజ్ఞాపించారు. కావున గణేశన్, మనము ఆ పనిని ప్రారంభించబోతున్నాము. ఆయన ఉత్సాహం చూసి నాకు సంతోషం వేసింది. ఆ పత్రిక పేరును ఆయనే నిర్ణయించారు, the mountain path అని. మౌంటైన్ అనునది అరుణాచలమును, పాత్ అనునది భగవాన్ యొక్క సూటి బోధను సూచిస్తుంది. అప్పుడు చందా రేటు ఎంత ఉండాలి అనే విషయంలో సందిగ్ధంలో పడ్డాం. నమ్మశక్యం కాని విధంగా కలకత్తాకు చెందిన హెచ్ఆర్ చద్దా అనే నూతన వ్యక్తి నుండి ఐదు రూపాయలకు మనీ ఆర్డర్ మాకు అందింది. దానిపై ఆశ్రమ పత్రికకు సాంవత్సరిక చందా పంపబడింది. నా ఉత్తరంలో మరిన్ని వివరాలు తెలియజేయబడును అని వ్రాసి ఉంది. అవును, భగవానే సాంవత్సరిక చందా ఎంత ఉండాలో నిర్ణయించారు. మేమింకా పవి పత్రిక రూపురేఖలు ఎలా ఉండాలో నిర్ణయించుకోకముందే కొన్ని దినాల పిమ్మట చద్దా రాసిన ఉత్తరం అందింది. నాకు ప్రస్తుతం ఆశ్రమంతో ఏ విధమైన ఉత్తర ప్రత్యుత్తరాలు లేవు. నేను ముప్పై ముప్పైవ దశకం చివరిలో భగవాన్ని కలుసుకున్నాను. ఆయనే నా గురువు, ఇప్పటికీ ఆయనే నా సర్వస్వం. మొన్న ఒక రోజున ఆయన నా కల్లో కనపడి నాకు ఒక పత్రికను చూపించారు. దానిపై స్పష్టంగా ఐదు రూపాయలని ఆ పత్రిక అట్టపై రాయబడి ఉంది. నాకు అది ఆశ్రమ పత్రిక అని అనిపించింది. దయచేసి నన్ను ఒక చందాదారునిగా చేర్చుకోండి. తర్వాత మరొక భక్తుడు టిఎన్ కృష్ణస్వామి పత్రికకు జీవిత సభ్యత్వం కొరకు నూరు రూపాయల చెక్కును పంపించారు. ఈ విధంగా మౌంటైన్ పాత్ అనబడే ఆశ్రమ పత్రిక ప్రారంభించబడింది. ఆస్బోర్న్ నేను ఆ పత్రిక నిర్వహణలో చాలా సన్నిహితంగా మారాం. ఆయన ఎంతో శ్రమించి పత్రికకు వ్యాసాలను సంపాదించేవారు. తాను కూడా ఎన్నో వ్యాసాలను రాసేవారు కూడా. ఆశ్రమం కొరకు ప్రకటనల ద్వారా నిధులు సేకరించడానికి చేయబడిన నా ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమయ్యాయి. ఆస్బోర్న్తో నేను జరిపిన సత్సంగం అంతా తీపి జ్ఞాపకాలతో నిండి ఉండేది. ఒకరోజు నేను ఆయన వద్దకు ఒక వ్యక్తిగత సమస్యతో వెళ్ళా. నాకు ఒక పీడకల వచ్చి అందులో ఒక నల్లని దెయ్యం వంటిది నా గుండెలపై కూర్చుని నా గొంతు నులిమివేయసాగింది. నేను ఒంటరిగా ఉన్నాను. నాకు ఊపిరి ఆడటం లేదు. నాకేం చేయాలో పాలుపోలేదు. నేను భయపడను లేదు. అది ఏంటో తెలుసుకోవాలనే కోరికతోనూ లేను. దాని పట్టు అంతకంతకు బిగుసుకుంటూ గొంతు చుట్టూ ఇంకా ఎక్కువ బలంగా నొక్కసాగింది. నాకు ఊపిరందక నేను చనిపోతున్నాననుకున్నా. అంతలో అకస్మాత్తుగా ఓం నమో భగవతే శ్రీరమణాయ అనే మంత్రం దానంతటా అదే నా హృదయంలో పదే పదే వినిపించసాగింది. నిజం చెప్పాలంటే ఆ రోజుల్లో నేను జపమన్నా మంత్రాలన్నా విశ్వాసం కలిగి ఉండేవాడిని కాదు. ఇది తనకు తానుగా వచ్చింది. ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ శ్రీ రమణ మహర్షికి నా వినమ్ర వినమ్రపూరిత ప్రణామములు. ఆ నల్లని భూతం వంటిది అంతర్ధానమైంది. నాకు మెలకువ వచ్చింది. అది స్వప్నమా నా ఊహయో నిజమో నాకు అర్థం కాలేదు. నేను పరుగున ఆస్బోర్న్ వద్దకెళ్ళి ఆ మొత్తం అనుభవాన్ని చాలా వివరంగా ఆయనకు తెలిపాను. అదంతా చాలా శ్రద్ధగా విన్న తర్వాత ఆస్బోర్న్ నవ్వుతూ నా వీపుపై తట్టి, గణేశన్, ఇది నిజమైన ఆధ్యాత్మిక అనుభవం. మీరు అదృష్టవంతులు. మీకు ఓం నమో భగవతే శ్రీరమణాయ అనే మంత్రం ఇవ్వబడింది. దీనినే అజపాజపము అంటారు. నా స్వీయ అనుభవాన్ని గురించి చెప్తాను వినండి అన్నారు. భగవాన్ శరీరంతో ఉన్నప్పుడు రీని గ్యునన్ అనే ఆయన సంఘమునకు చెందిన సభ్యులమంతా ఒక శక్తివంతమైన అయస్కాంతం వైపుకు ఇనుప రేణువులు ఆకర్షించబడిన విధంగా భగవాన్ వైపుకు ఆకర్షించబడ్డాం. ఈ సంఘంలో డేవిడ్ మెక్లవర్ ఒకరికి మాత్రమే భగవాన్ చెంతనే ఉండి భగవాన్ పర్యవేక్షణలో భగవాన్ రచనలను త్రిపుర రహస్యము, అద్వైత బోధ దీపిక, ఇంకా భగవాన్చే సూచించబడిన కొన్ని గ్రంథాలను అనువదించే భాగ్యం లభించింది.
తర్వాత కేరళలోని ఒక యోగి పట్ల ఆకర్షితులైన మెక్లవర్ ఆ యోగిని గురువుగా స్వీకరించి అక్కడే స్థిరపడ్డారు. నేను అన్న, నా భార్య అన్న ఎంతో ప్రేమ కలిగిన మెక్లవర్ మేమిద్దరం కూడా ఆయన గురువు యొక్క శిష్యులుగా చేరాలని గాఢంగా వాంఛించారు. ఆయన వాదన ఏంటంటే, ఆధ్యాత్మిక పరిపక్వతకు గురువు ఎంతగానో అవసరం. భగవాన్ తాను గురువునని ఎన్నడూ అంగీకరించరు కాబట్టి మేము ఆయనను వదిలేసి మమ్మల్ని శిష్యులుగా అంగీకరించే గురువు వద్దకు చేరి ఆయన్ను గురువుగా స్వీకరించాలి అని. ఆ విధంగా డేవిడ్కు నాకు మధ్యన ఈ విషయమై ఉత్తర ప్రత్యుత్తరాలు వెల్లువ కొనసాగింది. డేవిడ్ నుండి వచ్చిన ఉత్తరాలు, ఆయనకు బదులివ్వబడిన ఉత్తరాలు ప్రతి ఒక్కటి కూడా భగవాన్కి చూపబడేవి. భగవాన్ మాత్రమే నా ఏకైక గురువని, భగవానే కనుక గురువు కానట్లయితే గురువు అనే పదానికి అర్థమే లేదని నేను ఇచ్చిన ప్రత్యుత్తరాలన్నింటినీ భగవాన్ తల ఊపటం ద్వారా ఆమోదించేవారు. ఒక దినమున నేను వెంటనే భగవాన్ వదిలేసి తన గురువు చెంతకు చేరకుండా ఉంటే తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవలసి ఉంటుందని హెచ్చరిస్తూ ఒక అసహ్యమైన ఉత్తరాన్ని నేను అందుకున్నా. నేను ఈ లేఖను భగవాన్కి చూపలేదు, కానీ నేను దానివల్ల బాగా కలత చెందాను. నేను ఆ రోజు సాయంత్రం దాన్ని భగవాన్కు చూపవచ్చులే అనుకున్నాను. ఆ రోజు మధ్యాహ్నం నేను నా తోటలో కలుపు తీస్తున్నాను. ఇంతలో నా వెనుక వైపు ఏదో బరువైంది హఠాత్తుగా దబ్బుమని పడినట్లు శబ్దమైంది. ఏదో జంతువు వంటి ఆకారము చెట్టుపై నుండి దూకి వెనుక వైపు నుండి నా సమీపమునకు రావటం ప్రారంభించింది. అంతలోకే అది నా వీపు పైకెక్కి కూర్చుంది. దాని నిండా ఒంటి నిండా వెంట్రుకలుండుటచే అది ఒక ఎలుగుబంటి వలె నాకు అనిపించింది. అది దాని వెనుక కాళ్లతో నన్ను గట్టిగా పట్టుకొని వెనుక నుండి నా ఛాతీ చుట్టూ తన చేతులతో గట్టిగా పట్టు బిగించసాగింది. గణేశన్, ఆ సమయంలో నాకు అది ఏమిటో తెలుసుకోవాలనే ఆసక్తి కానీ ఏ విధమైన భయం కానీ రాలేదు. అక్కడ కేవలం ప్రశాంతతతో కూడిన అసంగత్వం మాత్రమే ఉంది. ఏ మాత్రం నా ఏకాగ్రత చెత్తు చెక్కు చెదరలేదు. నేను కలుపు తీయటం కొనసాగించాను. నా నిర్లక్ష్యానికి గమనించిన నిర్లక్ష్యాన్ని గమనించిన ఆ జంతువు దాని పరిణామాన్ని, బరువును హెచ్చించసాగింది. త్వరలోనే నా వీపుపై భారము ఎక్కువ కావటం వల్ల నేను ముందునకు వంగవలసి వచ్చింది. ఆ భారం మోయలేనిదిగా మారింది. అయినప్పటికీ నేను కలత చెందలేదు, భయపడలేదు. అకస్మాత్తుగా అది నా మెడను దట్టమైన వెంట్రుకలతో కూడిన దాని చేతులతో పట్టుకొని నా గొంతును నులిమివేయసాగింది. దాని పట్టు బిగిసే కొద్దీ నాకు ఊపిరి అందటం చాలా కష్టమైంది. అది కూడా నాలో లేస మాత్రమైన భయం కూడా కలిగించలేకపోయింది. నేను పూర్తి చైతన్యంతోనూ ఏమాత్రం తడబాటు లేకుండా నిశ్చలంగా ఉన్నాను. నేను అటుపై ఊపిరి పీల్చు పీల్చుట చేయలేనని నాకు అనిపించింది. ఆ పట్టు ఇంకా ఇంకా బిగిస్తూ ఉంది.
నేను చనిపోబోతున్నానని నాకు అనిపించింది. నాకు లేస మాత్రమైన భయం కలగలేదు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. మరణం యొక్క ఆలోచన రాగానే నా లోపల అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ అనే శబ్దం నాకు వినిపించింది. నేను ఆ శబ్దం చెయ్యక చెయ్యనప్పటికీ కూడా నా లోపల ఉన్నదేదో ఆ శబ్దమును చేస్తున్నది. ఆ జపం యొక్క గాఢత, శబ్ద పరిణా పరిమాణము, జపం యొక్క వేగము అంతకంతకు వృద్ధి చెందసాగింది. మృత్యువు యొక్క కోరలలో చిక్కి ఉన్నామని మనకు తెలిసి ఉన్నప్పుడు ఆ విధమైన జపం యొక్క శబ్దము తనకు తానుగా మన అంతరంగంలో వినిపించుట అనేది మిక్కిలి ఆనందకరమైన అనుభవం. ఆ అజపాజపం కొనసాగుతున్న కొద్దీ నా మెడ చుట్టూ బిగిసి ఉన్న పట్టు వదులు కాచొచ్చింది. ఆ జంతువు వంటి ఆకారం నా వీపుపై నుండి క్రిందకు దూకి వెనుకకు ఆ చెట్టు వైపునకు పారిపోజొచ్చింది. అది వెనుకకు పరిగెడుతున్నప్పుడు దాని పదధ్వని నాకు వినిపించింది. అది ఆ చెట్టుపైకెక్కి అంతర్ధానమైంది. వెంటనే నేను బాహ్య స్పృహలోకి వచ్చాను. నాలోని ఆ అజపాజపము నిరంతరాయంగా కొనసాగింది. మర్నాడు భగవాన్ కొండపై తన వ్యాఖ్యలు ముగించుకుని తిరిగి వస్తుండగా నేను ఆయన్ను కలుసుకుని ఆ లేఖను చూపించి ఆ ముందు రోజు జరిగిన సంఘటనను పూసగుచ్చినట్లు పొల్లుపోకుండా వివరించాను. భగవాన్ నేను చెప్పినదంతా విని నేను చెప్పటం ఆపివేయగానే చక్కటి చిరునవ్వుతో, వారు చేయగలిగింది అంత మాత్రమే, అన్నీ సవ్యంగానే ఉన్నాయి. వారు అంటే భగవాన్ ఉద్దేశం ఒకప్పుడు క్షుద్ర విద్యల్లో ఆరితేరి ప్రస్తుతం డేవిడ్తో నాకు ఆ బెదిరింపు లేఖ రాసిన ఆ గురువు అయి ఉండవచ్చును. భగవాన్ ఒక పూర్ణ జ్ఞాని, పరిపూర్ణులైన మహర్షి, పరిపూర్ణులైన సద్గురువు రక్షణలోనికి మీరు గనక చేరుకున్నట్లయితే క్షుద్ర విద్యతో జరుపబడిన ప్రయోగం కూడా ముసుగుచాటున వరం వల్లే మీకు ప్రయోజనకారియే అవుతుంది. నేను నా మహద్భాగ్యం కొద్దీ అరుణాచల శివ అనబడే అజపాజపము దీక్షను పొందాను. మీరు ఓం నమో భగవతే శ్రీరమణాయ అనబడే అజపాజపం యొక్క దీక్షను మీ భాగ్యం కొద్దీ పొందారు. ఆస్బోర్నుకు నాకు మధ్యగల సాన్నిహిత్యం ప్రత్యేకమైంది. మేము పరస్పర సహకారంతో ఆ మౌంటైన్ పాత్ అనబడే ఆశ్రమ పత్రికను విజయవంతంగా నడపసాగాం. అది అతివేగంగా ప్రఖ్యాతి చెందిన ఆధ్యాత్మిక పత్రికగా గుర్తింపును పొంది గొప్ప పాండిత్యమును కలిగి ఉండిన సాధకులైన Douglas Harding, Robert Lindsay, Joel Goldsmith, V V U V, Thomas Merton, ప్రపంచం నలుమూలల నుండి ఇంకా అనేక మంది ప్రఖ్యాతిగాంచిన రచయితలను రమణాశ్రమంతోనూ భగవాన్ బోధలతోనూ అనుబంధం కలిగి ఉండేట్లుగా చేసింది.
భగవాన్ యొక్క ఆత్మ విచారణ అనే బోధను విశదీకరించటంలో ఆస్బోర్న్కు గల విశిష్టమైన ప్రజ్ఞ ఆయన రాసిన సంపాదకీయాల్లోనూ సాజిటేరియస్, అబ్దుల్లా, కుతుబుద్దీన్, సెబాస్టియస్ క్విబ్బిన్, బోధిస్థిత, సాయిదాస్, ఏ రావు మొదలైన కలము పేర్లతో రాయబడిన వ్యాసములలోనూ స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన క్రైస్తవ మతము, బౌద్ధ మతము, ఇస్లాం మతానికి చెందిన వ్యాసాలను పత్రిక యొక్క ప్రతి సంచికలోనూ ప్రచురించేవారు. మౌంటైన్ పాత్ను క్రైస్తవ మతమును, ఇస్లాం మతమును గూర్చి ప్రబోధించుటకు వాడుతున్నారని నిందించబడినప్పుడు ఆయన ప్రశాంతంగా, గణేశన్, నేను ప్రగాఢ క్రైస్తవుడిని, ఇప్పటికీ కూడా నేనంతే. కొంతకాలం పాటు నేను ఇస్లాం మతం పట్ల ఆకర్షించబడి ఇస్లాం మతంలోనికి మారి ఇతర ముస్లింలతో పాటు మసీదుకు వెళ్ళేవాడిని. నేను బౌద్ధ మతాన్ని గురించి అధ్యయనం చేసి బౌద్ధ విహారాల్లో ఉండి బౌద్ధ మతమును గురించి బాగా ఆకలింపు చేసుకున్నా. కావున నాకు భగవాన్ యొక్క సూటి బోధ ఆత్మ విచారణను అనుసరించుటలో క్రైస్తవులు, బౌద్ధులు, ముస్లిములు ఎదుర్కొనే సమస్యలు తెలుసు. అందుకని నేను అటువంటి వ్యాసాల ద్వారా అందరూ మన ప్రియతమ సద్గురును చేరుకొని ఆయన సూటి మార్గమైన ఆత్మ విచారణను అనుసరించుటకు, ఆయన మార్గదర్శకత్వాన్ని పొందుటకు వీలగునట్లుగా వారధిని నిర్మిస్తున్నాను అన్నారు. మౌంటైన్ పాత్ ప్రపంచ నలుమూలల నుండి ప్రశంసలను, గుర్తింపును పొంది చక్కగా నిలదొక్కుకుంది. ఆశ్రమ పత్రికను స్థాపించడంలో గల ముఖ్య ఉద్దేశాన్ని అధిగమించి అనేక మంది నూతన సందర్శకులు, ప్రత్యేకించి యువ సాధకులు ఆశ్రమానికి వచ్చారు. భగవాన్ యొక్క సమాధి మందిరము, ధ్యాన మందిరము, శతజయంతి ఉత్సవాలు, అనేక వసతి గృహాల నిర్మాణము మొదలైన అనేక ప్రణాళికలు కార్యరూపం ధరించాయి. మౌంటైన్ పాత్ పత్రిక ద్వారా వ్యాప్తి చెందిన, అందించబడిన మంచి సమాచారంనకు అనేక ధన్యవాదాలు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నేను ఆస్బోర్న్ ఆధ్యాత్మికతలోని కొత్త కోణాన్ని కాంచగలిగాను. నేను దినంలోని అన్ని సమయాల్లోనూ ఆస్బోర్న్ గృహానికి వెళ్తుండేవాడిని. కానీ ఒకప్పుడు వారం రోజుల పాటు నేను దూరంగా వెళ్ళవలసి వచ్చింది. నేను తిరిగి వచ్చిన తర్వాత నేను ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన చిక్కి శల్యమైపోయి మంచానికి అతుక్కుపోయి ఉండటం గమనించాను. అంతా ఒక వారం రోజుల్లోపే జరిగిపోయింది. అప్పుడు నేను ఆయన ముఖంలోని మార్పును గమనించి ఆశ్చర్యంలో మునిగాను. ఆయన ముఖము ప్రకాశవంతమైన అందమైన వర్చస్సుతో మెరిసిపోతోంది. నా అంతర్వాణి నాకు ఆస్బోర్న్ సాక్షాత్కారం పొందారు అని తెలిసింది. అది ఆయన అంతిమ సాక్షాత్కారం. ఆయన కనులు తెరిచి ఒక ప్రకాశవంతమైన చూపుతో నాకు ఆదరపూర్వకమైన స్వాగతాన్ని పలికారు. ఆయన, గణేశన్, నేను రక్షింపబడ్డాను, మౌంటైన్ పాత్ కొనసాగుతుంది, చింతించవలదు అన్నారు. నేను సంతోషంతో పొంగిపోయి, ఆయన పక్కనే కూర్చున్నా. నేను ఆయన చేతిని నా చేతులతో పట్టుకొని ప్రకాశవంతమైన ఆయన ముఖం వైపు తదేకంగా చూస్తూ ఉండిపోయాను. నేను అరగంట సేపు ఆయనతో గడిపి ఇంటికి వెళ్ళి మా తల్లిగారితో, అమ్మ, ఆస్బోర్ను సాక్షాత్కారం పొందారు, దయచేసి వెళ్ళి మీరు ఆయన్ని చూసి రండి అని చెప్పాను. ఆయన ముఖము ప్రకాశంతో వెలిగిపోతున్నది. ఆ రోజు సాయంత్రం ఆమె ఆస్బోర్ను గృహానికి వెళ్ళి నేను ఆమెకు చెప్పింది నిజమేనని ధృవపరిచారు. కొన్ని దినముల పిమ్మట ఆస్బోర్ను శారీరక స్థితి మెరుగుపడినప్పటికీ ఆయన ఎవరితోనూ మాట్లాడేవారు కాదు. ఆయన దృష్టి అంతా అంతరంగంలోనికి కేంద్రీకరించబడింది. భగవాన్ అని కానీ అరుణాచల అని కానీ వినిపించినప్పుడు మాత్రమే ఆయనలో ఆసక్తి కనపడేది. ఆయన ముద్దుబిడ్డ అయిన మౌంటైన్ పాత్ పత్రిక పట్ల కూడా ఆయనకు ఆసక్తి లేకుండా పోయింది. ఆధ్యాత్మిక సాధకుని జీవితంలో అతని నుండి కార్యశీలత వీడిపోయే సమయం వస్తుంది. అప్పుడు అతడు సంపూర్ణంగా అంతర్ముఖమవగలడు అని క్రాస్కు చెందిన సెయింట్ జాన్ పలికిన మాటలకు అనుగుణంగానే ఉన్నది ఆయన స్థితి. నేను నా స్నేహితులందరికీ ఆస్బోర్న్లోని మార్పును గురించి తెలిపి వెళ్ళి ఆయనను దర్శించుకోమని చెప్పసాగాను. కొందరు సందేహించారు, కొందరు ఆనందించారు. నేను టిపి రామచంద్ర అయ్యర్ను మరికొంతమందిని ఆస్బోర్న్ వద్దకు తీసుకుని వెళ్ళాను. వాళ్ళందరూ, గణేశన్, ధన్యవాదాలు, ఆస్బోర్ను సాక్షాత్కారమును పొందారని మీరు నిస్సందేహంగా మాకు రుజువు చేశారు. ఇది కేవలం ఒక సాధకుడు నిజాయితీగా ఉంటే భగవాన్ యొక్క అనుగ్రహము అతనిని ఇక్కడే సంపూర్ణంగా మార్చివేస్తుంది అనే విషయాన్ని తెలియజేస్తుంది. నేను వెళ్ళి శ్రీమతి ఆస్బోర్న్తో ఆ విషయం గురించి చెప్పినప్పుడు ఆమె, ఓ, ఆయనకు కేవలం వడదెబ్బ తగిలింది అన్నారు. ఆయనకు జరిగినది సంపూర్ణమైన ఆత్మ సాక్షాత్కారమని ఆమెకు తెలియలేదు. అది సంభవించుటకు ముందు ఆస్బోర్న్ నన్ను పిలిచి పంతొమ్మిది వందల డెబ్భై జులై వరకు మౌంటైన్ పాత్ పత్రికకు తొమ్మిది సంచికలకు పూర్తిగా సరిపోయే వ్యాసాలను అందజేశారు. బహుశా పంతొమ్మిది వందల డెబ్భై మే నెలలో తాను శరీరాన్ని వదిలివేస్తానని ముందుగా తెలిసి ఉండే ఆయన ఆ తొమ్మిది సంచికలకు సంపాదకత్వాన్ని పూర్తి చేశారు. ఆయన ఆత్మసాక్షాత్కారం పొందుటకు పూర్వమే తన ప్రారబ్ధమును సంపూర్ణంగా స్వీకరించిన జ్ఞాని ఆయన. ఆయన తన ప్రారబ్ధాన్ని అనుభవించుటను సంపూర్ణంగా గావించుకుని ఇప్పుడు జ్ఞానంలో స్థిరపడ్డారు. ఆస్బోర్ను సమక్షంలో నేను బిడ్డవలె సంతోషంగా ఉండేవాడిని. ఆస్బోర్ను పట్ల వ్యక్తిగత ఆరాధనా భావాన్ని అంత ఎక్కువ పెంచుకోకు అని నా మిత్రులు నా కాలును పట్టుకుని నన్ను వెనక్కు లాగుతుండేవారు. ఆస్బోర్ను యొక్క స్థితిని నేనెంతగా ఆనందిస్తున్నానో వారికి తెలియదు కనుక నేను వారి మాటలను పట్టించుకునేవాడిని కాదు.
చివరకు జీవితానికి ఒక అర్థము పరమార్థము ఉన్నవనే విషయం తెలిసింది. ఒకరి యొక్క స్వస్వరూపమును గూర్చిన ఎరుకను పొందటం అత్యంత సంతోషకరమైన విషయం. ఆయన మాటలు ఆయన జీవితము విషయంలోనే సత్యమని రుజువైంది. భగవాన్ పలికిన ప్రతి పలుకు, పాత భక్తుల నోటి నుండి వెలువడిన ప్రతి పలుకు పరిపూర్ణ సత్యాలని నాకు బోధపడింది. భగవాన్ ఆయన శరీరాన్ని వదిలివేసే ముందు తన పరిచారకులతో సంతోషమన్నారు. దాని అర్థము ధన్యవాదాలు అని. ఆస్బోర్న్ తన అంతిమ సమయంలో బెంగళూరులో ఉన్నప్పుడు ఆయన అసలు మాట్లాడలేకపోయారు. వీడ్కోలు తీసుకునే సాంప్రదాయాన్ని అనుసరించి శ్రీమతి ఆస్బోర్న్ ఆయన శరీరం చుట్టూ ప్రదక్షిణ చేశారు. అకస్మాత్తుగా ధన్యవాదాలు అనే పదము ఆస్బోర్న్ కంఠము నుండి స్పష్టంగా ఆమెకు వినిపించింది. ఆస్బోర్న్ పార్థివ దేహము తిరువన్నామలైకి తీసుకొని రాబడి ఆయన గృహములోనే ఖననం చేయబడింది. ఆ సమయమంతా నేను అక్కడే ఉన్నాను. నా హృదయము బాధతో ముక్కలైంది. జూలై పంతొమ్మిది వందల డెబ్బై సంచికే ఆస్బోర్న్ లేకుండా నేను వెలువరించిన మొదటి సంచిక. ప్రతి సంచికను వెలువడగానే భగవాన్ మందిరంలో ఉంచి తర్వాతనే తాను చదువుటకు నాకు గాని ఇతరులకు గాని ఇచ్చుట చేసేవారు. ఆస్బోర్న్ అక్కడ లేకుండా వెలువడిన మొదటి సంచిక ఇది. నేను ఆ సంచికను భగవాన్ మందిరంలో ఉంచినప్పుడు నేను రోదిస్తున్నాను. ఆ రోజు ఆస్బోర్న్ నా స్వప్నంలో కనిపించారు. గణేశన్, నా పత్రికను నాకు ఇవ్వు అన్నారు. అప్పుడు ఆయన జూలై పంతొమ్మిది వందల డెబ్బై సంచికను తీసుకొని దానిలోని ప్రతి పేజీని చదివి ప్రశంసాపూర్వకంగా నా వీపు తట్టారు. ఆస్బోర్న్ నేనంత సన్నిహితంగా కలిసి పనిచేశాం. ఆస్బోర్న్ గురుబోధకు అనుగుణంగా జీవించి అంతిమ సత్యమైన ఆత్మ సాక్షాత్కారాన్ని పొందారు. నేను పంతొమ్మిది వందల అరవైలో ఆశ్రమానికి తిరిగి వచ్చినప్పుడు అడగండి, కానీ కేవలం ఆత్మ సాక్షాత్కారాన్ని మాత్రమే అడగండి. అది మిమ్మల్ని అరుణాచలంలో నిలిపి ఉంచుతుంది. అరుణాచలము భౌతికంగానే కాదు, హృదయంలో కూడా ఉంది అనేవి ఆయన పలికిన మొదటి పలుకులు. ఆయన ఇలా రాశారు: తొలిసారిగా తన స్వస్వరూపంను గూర్చిన ఎరుకను పొందుట అనేది అత్యంత ఆనందభరితమైన విషయం. చివరకు జీవితానికి ఒక అర్థము లక్ష్యము ఉన్నవని తెలిసింది. నీకంటే విడిగా దైవం ఉన్నారా అనేది కాదు ప్రశ్న కాదు, కానీ దైవం కంటే వేరుగా నీవు ఒకరివి ఉన్నావా అనేదే అసలు ప్రశ్న. మనము నేనెవరిని అని ప్రశ్నించుకుంటాం, కానీ అసలు అలా ప్రశ్నించేందుకు నేను అని ఒకరున్నారా? మొదటగా నేను అనబడేవారు ఒకరు ఉన్నారని భావించుకొని అటు పిమ్మట నేను ఎవరిని అని గాని నేను ఏమిటి అని గాని ప్రశ్నించుకుంటాం. ఉన్నది కేవలం ఉనికి మాత్రమే. నేను, అతడు, ఇది కాదు, కేవలం ఉనికి మాత్రమే. ఆ సామాన్యమైన ఉనికిని మనము, నేను, అతడు, నీవు, అది, ఇది అని వివిధ సర్వనామాలతో విభజించటానికి ప్రయత్నిస్తాం. కానీ దానిని గుర్తిస్తాను. దాన్ని విభజించుట సాధ్యమేనా అని సాధ్యమేనా? నేను ఉనికిని అనుభవిస్తాను లేక గుర్తిస్తాను. దానికి నేను అనే పదం వాడతాం. అంత మాత్రం చేత అది విభజింపబడలేదు. నేను అన్నది ఉనికి నుండి వేరుగా లేదు. అలాగే నువ్వు కూడా ఆ ఉనికిని గుర్తి గుర్తించిన వాడవే. దానిని నేను అనే పదంతోనే చెప్తావు. ఎందుకంటే ఉనికి ఒక్కటే కనుక. అన్వేషణ యొక్క అవసరం ఏంటి? ఒక గుర్రం వల్లే లేదా ఓ వృక్షం వల్లే మానవుడు ఎందుకు తన సహజ స్థితిలోకి ఎదగలేడు? అన్ని జీవుల్లోనూ ప్రత్యేకంగా మానవుడు మాత్రమే తన భౌతికపరమైన, మానసికపరమైన శక్తి సామర్థ్యాలను అనుచిత రీతిలో ఉపయోగించాలని ఎందుకు ప్రేరణ చెందుతాడు? తన పూర్ణ స్థితిలోనికి ఎదగటానికి తన కోరికలను అణిచివేయవలసిన అవసరమేమి? మానవుని మిగిలిన జీవులన్నింటికంటే భిన్నమైన జీవిగా చేసేది ఏంటి అనే ప్రశ్నను ఇది లేవనెత్తుతుంది. చాలా జీవులకు మానవుని కంటే ఏదో ఒక కోణంలో ఎక్కువ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. తాను మానవుడిగా ఉండటమే కాక తాను మానవుడిని అనే స్పృహ కలిగి ఉండుటయే మానవుని మిగిలిన జీవుల నుండి ప్రత్యేకంగా ఉంచుతుంది. తాను మానవుడే ఉన్నాననే స్పృహను అతడు కలిగి ఉన్నాడు. కొన్నిసార్లు తాను స్వచ్ఛమైన ఎరుకను మాత్రమే అనే అనుభవము ఒక వ్యక్తికి జరుగుతుంది. అతడు కేవలం ఉనికియే. అతడు తనను ఉనికిగానే భావిస్తాడు. అదే స్వచ్ఛమైన చైతన్యమని అతడు అటు పిమ్మట మెచ్చుకుంటాడు కూడా. ఆలోచనలు నిలిచివేయబడతాయి. ఆలోచనలు వచ్చినప్పటికీ అవి చైతన్య స్రవంతికి అడ్డురావు. కానీ అతడు కొన్నిసార్లు దాని గురించి ఏమీ ఆనందాన్ని పొందడు. అది అతడికి సమస్యగానే అనిపిస్తుంది. బోధలోనో తనలోనో ఏదో లోపం ఉన్నట్లుగా అతడు భావిస్తాడు. మనస్సు రహస్యంగా ఇతరుల సంభాషణను వినుట అనేది దీనికి వివరణ. ఆనందాన్ని పొందనిది ఎవరు? కానీ ఆ నేనుకు అచట ఉండవలసిన అవసరమే లేదు. దైవంపై నిఘా ఉంచిన అశాశ్వతుడతడు. దీనికి ఆనందాన్ని అనుభవించుటయే కాదు, ఉనికియే ఆనందం. కానీ దానికి అవసరమైన షరతు నేను అనబడే విలేకరి లేకుండాటయే. ఒక జీవితమంతా నిష్కామ కర్మతో గడిపినప్పటికీ కూడా అహంకారాన్ని రూపుమాపుటకు సరిపోదు. మరింత దృఢమైన, శక్తివంతమైన లక్ష్య సాధన ప్రణాళిక దాన్ని మరింత బలపరచవలసిన అవసరం ఉంది. అదే శరణాగతి లేదా ఆత్మవిచారణ. యోగ వాసిష్టంలో వశిష్ఠ మహర్షి ఆత్మవిచారణను పొందుపరిచారు. భగవాన్ను ఎవరైనా ఈ విషయమై ప్రశ్నించినప్పుడు అందులకు రెండు మార్గాలున్నాయి. ఒకటి నేనెవరను అని ప్రశ్నించుకోవడం, రెండవది శరణాగతి చెందుట. తానే అన్ని శక్తి సామర్థ్యాల యొక్క స్వంతదారును లేదా యజమానిని అని మనస్సు భావిస్తుంది. అది తాను యజమానినని అనే భావనను వదిలేసి ఆ శక్తి సామర్థ్యాలను తనను కూడా స్వచ్ఛమైన ఎరుకకు లేదా ఆత్మకు శరణాగతి చెందాలి, లేదా స్వస్వరూపాన్ని లేదా శుద్ధ చైతన్యాన్ని దర్శించుటకై అంతరంగంలోనికి దృష్టి సారించాలి. భగవాన్ మార్గమైన ఆత్మ విచారణను అనుసరిస్తూనే ఆస్బోర్ను దానితో పాటు నిజాయితీతో కూడిన భక్తిని, నిష్కామకర్మను కలగలిపారు. జ్ఞానము భక్తితోనూ నిష్కామకర్మతోనూ చేతులు కలిపి ముందుకు సాగింది. భగవాన్ ఎదుట ఉదయము సాయంత్రము జరిగే వేద పఠనం వినుటకు ఆయన క్రమం తప్పక హాజరయ్యేవారు. దాన్ని వినటము ధ్యానానికి సహాయకారిగా ఉంటుందని ఆయన నిశ్చయంగా చెప్పేవారు. ఒక గృహస్థ జీవితం గడిపిన ఋషికి ఆయన ఒక గొప్ప ఉదాహరణ. అన్ని సంవత్సరాల్లోనూ, ఏ సమయంలోనూ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన కోపం చెందటం నేను చూడలేదు. అది నమ్మలేని విషయం. ఆయన ఎప్పుడూ సంపాదకునిగా తన కొరకు ఏ ప్రత్యేకమైన సౌకర్యాన్ని కోరలేదు. నేను ఆయనకు అచ్చువేయబడిన నూతన సంచికను అందజేసినప్పుడల్లా ఆయన ఆ తర్వాత సంచికకు అవసరమైన వ్రాత ప్రతులను సిద్ధంగా ఉంచి నాకు అందజేసేవారు. ఆయన తన కుటుంబం కొరకు మూడు కాపీలకు కాపీలు ముద్రించకబడకముందే ధర చెల్లించేవారు. నేను సంపాదకునిగా మీరు సొమ్ము చెల్లించనవసరం లేదని వారించినా కూడా వినేవాడు కాదు. ఆయనకు చాలా వ్యతిరేకత ఉండేది. అది ఆయనకు రోజా పుష్పముల పాన్పు వంటిది కాదు. ఆయన ఒక పాశ్చాత్యుడు. ఆయనకు సంస్కృతం రాదు. హిందూ సంస్కృతి, ఆచార వ్యవహారాలు తెలియవు. ఆశ్రమంలోని వాతావరణం మొత్తం వాటితో నిండి ఉండేది. చాలామంది పత్రికకు ఆయన సంపాదకత్వం వహించుట అంగీకరించలేదు. నాకు దారి చూపింది, మా తండ్రి గారి చేత అందుకు అంగీకరింపచేసింది భగవానే. ఆస్బోర్న్ను సంపాదకునిగా ఉండకుండా చూడమని మా తండ్రి గారిని కొందరు ఎంతగానో బాధించేవారు. ప్రతి అడుగులోనూ ఆస్బోర్ను నేను అనేక సమస్యలను ఎదుర్కోవలసి వచ్చింది. ఒకసారి నాకు రాజీనామా చేయాలని ఉన్నదని నేను ఆయనకు రాశాను. దానికి ఆయన ఈ విధంగా బదులిచ్చారు. ప్రియమైన గణేశన్, చెన్నైలో ముద్రణ పని సజావుగా సాగిపోతున్నదని నేను విని ఆనందించాను. మనం ఎప్పుడూ జనం యొక్క విమర్శలకు అతిగా కలత చెందకూడదు. ఆ విమర్శలో ఏదైనా నిజం ఉందేమో మనం తరచి చూడాలి. ఏదైనా మనలోని లోపం కనిపించితే సరిదిద్దుకోవాలి. భగవాన్ సేవగా ఈ పని కొనస కొనసాగించబడుతున్నంత వరకు ఇతరులు సహాయపడినా లేకున్నా అది జరిగిపోతూనే ఉంటుంది. విమర్శించే జనులు బహుశా ఎంత పని జరగవలసిందో ఎరుగరు. నేను పత్రిక కొరకు చేసే పనిని ఆశ్రమంలోని జనులు విమర్శించుట మాత్రమే మీరు ఎరుగుదురు. నిజానికి మీరు మూడు ఉద్యోగాలను నిర్వహిస్తున్నారు. ఆఫీసు మేనేజర్గా, ప్రకటనలకు సంపాదకునిగా, ప్రధాన సహాయ సంపాదకునిగా మూడు బాధ్యతలను నిర్వహిస్తున్నారు. వాటిని సంయుక్తంగా అంత ఉత్సాహంతో, శక్తి సామర్థ్యాలతో చేయగలవారిని ఎవరినీ నేను చూడలేదు. కాబట్టి జనులు విమర్శించినా లేకున్నా మీరు భగవాన్ కార్యమును కొనసాగించవలసిందే. మనకు ఆవశ్యకమైనదేమ ఏమిటంటే మన ఉద్దేశాన్ని నిరంతరము పరిశీలించుకోవడమే. నేను నా ప్రత్యేకతను లేదా ఆధిక్యతను చాటుకోవాలనుకుంటున్నానా?
లేక భగవాన్ సేవ చేయాలనుకుంటున్నానా? నేను ప్రశంసలను పొందాలని కోరుకుంటున్నానా? భగవాన్ను సేవించాలని కోరుకుంటున్నానా అని మీరు చేస్తున్న పనికి నా శుభాకాంక్షలు. మరొక ఉత్తరానికి బదులుగా కొంతమంది అసూయతో ఉన్నందువల్ల అలా జరుగుతుందని భావించాను. మానవ స్వభావమే అంత. అసూయను జనింప చేయకుండా ఏ పని జయప్రదం కాదు. వారు మన మధ్య శత్రుత్వాన్ని కలిగించటానికి కూడా ప్రయత్నించవచ్చు. మనము అనుసరించవలసిన ఉత్తమమైన పద్ధతి ఏంటంటే దేన్ని పట్టించుకోకుండా భగవాన్ సేవపై మన దృష్టిని ఏకాగ్రపరిచి మన పూర్తి శక్తి సామర్థ్యాలను ఉపయోగించి అన్ని విధాలుగాను ఉన్నత ప్రమాణములు పాటించి జనుల విమర్శలకు తావు ఇవ్వకుండా ఉండాలి. శుభాకాంక్షలతో భగవాన్ అనుగ్రహము మీ ప్రయత్నానికి అండగా నిలవాలని కోరుకుంటున్నాను అని రాశారు. రమణాశ్రమంలో అటువంటి భౌతికపరమైన, మానసికపరమైన, వేదాంతపరమైన, ఆధ్యాత్మికపరమైన అన్ని అనుభవాలను భగవాన్ అనుగ్రహంతోటే పొందిన అనుభవాలు కలిగినటువంటి వ్యక్తి మరొకరు ఎవరూ నాకు తారసపడలేదు. నేను ఆయన్ను ప్రశంసించినప్పుడల్లా భగవాన్ వర్ధిల్లుగాక, అదంతా భగవాన్ చలవే అని ఆయన బదులిచ్చేవారు. తాను వ్రాసిన వ్యాసాన్ని చూపించినప్పుడు అదంతా భగవాన్ వల్లనే రాయబడింది అనేవారు. నేను రాయలేదు, నేను కేవలం కలం చేతిలో పట్టుకున్నా, వ్రాసింది మాత్రం భగవానే అనేవారు. ఆయన ఆధ్యాత్మిక పరంగా గొప్ప వ్యక్తి. దాన్ని సాధించుటకు ఎంతో కష్టించుటయే కాక ఆ విషయాన్ని భగవాన్ చే ధృవీకరింపచేసుకున్నారు. ఆయన నాకు, ఇతర భక్తులకు తాను ఆ స్థితిలోనే స్థిరంగా ఉన్నట్లుగా ఆచరణలో నిర్ధారణగా చూపారు. అది సాధ్యమేనని మనకందరకు గొప్ప ఉత్సాహం కలిగేలా చేశారు. నేను ఆశ్రమంలోని మరొక పాత భక్తునికి అది సాధ్యమేనని ఆస్బోర్న్ జీవితము నిశ్చయంగా తెలుపుతున్నది అని చెప్పగా, సాధ్యమేనని మీరు వాడిన పద ప్రయోగం బలహీనంగా అనిపిస్తుంది. ఆత్మ సాక్షాత్కారం నిశ్చయంగా కలుగుతుంది అని బదులు పలికారు. అవును, నిజమే, ఆత్మ సాక్షాత్కారం నిశ్చయంగా కలుగుతుంది. రేపు మరొక శిష్యునితో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.